Pavan vedula Astrology ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీరందరూ కూడా భగవద్ అనుగ్రహంతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ రాశి ఫలితాల్లో ఇప్పుడు తులారాశి ఫలితాలు ఈ సంవత్సరం ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క తులారాశికి చెందినవారు అవుతారు. ఈ వికారినామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 8, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 1. ఈ వికారినామ సంవత్సరంలో ఏప్రిల్ 6వ తారీఖు నుండి 24 మార్చి 2020 వరకు కూడా సామాన్య ఫలితాలు ఏర్పడతాయి. జీవన మార్గానికి పెద్దగా ఇబ్బందులు ఏమి ఏర్పడవు. సంవత్సరం ప్రారంభం నుండి సంవత్సర చివరి వరకు కూడా పరిస్థితులు అనుకూలంగా మారతాయి. నూతన వ్యాపార వ్యవహారాలు ఆశించిన విధంగా కార్యరూపం దాలుస్తాయి, లాభిస్తుంది. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి ప్రయత్నాలు ఫలించి వివాహం అవుతుంది. సోదర వర్గం వారికి అంత మంచి సంవత్సరం కాదు. స్నేహితుల నుండి ఆశించినటువంటి సహాయ సహకారాలు ఏర్పడతాయి. దూర ప్రాంత స్థిర నివాసం కొరకు ప్రయత్నించే వారికి, విదేశాల్లో నివసించే వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఏర్పడతాయి. సంతాన ప్రయత్నాలు చేయవారికి స్త్రీ సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. స్థిరాస్తి వ్యవహారాల్లో సమస్యలు కొనసాగుతాయి. చేతి వృత్తి పని వారికి లాభాలు ఏర్పడతాయి. వ్యవసాయదారులకు చక్కటి పంట అభివృద్ధి, విద్యార్థులకి ఆశించినంతగా ఉన్నత స్థాయి లభిస్తుంది. వడ్డీ వ్యాపారం చేయవారికి కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుంది. తులారాశి వారికి ఈ సంవత్సరం గురు సంచారం వల్ల ఈ గురుగ్రహం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వదు. ఫైనాన్స్ వ్యాపారాలు మాత్రం అతి చక్కటి ఫలితాలు కలుగజేస్తుంది. ఆరోగ్యపరంగా మధ్య మధ్యలో కీళ్ళ సంబంధమైన అలాగే రక్త సంబంధమైనటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. సోదర వర్గ వారంతో సంబంధాలు కొద్దిగా తగ్గడం లేక సోదర సంబంధాల వాళ్ళతో విరోధం ఏర్పడడం జరుగుతుంది. ఇంకా తులారాశి వాళ్ళకి శనిగ్రహ సంచారం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. భూ సంబంధమైన ఆర్థిక లాభాలు కలుగుతాయి. స్థానచల ప్రయత్నాలు చేయటువంటి వారికి, విదేశాల్లో నివసించే వారికి కొద్దిగా విఘ్నాలు కలగజేస్తాడు శనేశ్వరుడు. విద్యార్థులకి ఆశించినటువంటి విద్య ఏర్పడుతుంది. ఇంకా తులారాశిలో రాహుకేతుల యొక్క సంచారం ఈ సంవత్సరం పితృవర్గం వారికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మన వ్యవహారాల్లో వాటిల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే ఏర్పడతాయి. ఇంకా ఏప్రిల్ ఏప్రిల్ 2019 ఈ మాసంలో ఆశించినటువంటి ధనలాభాలు ఏర్పడతాయి. వ్యాపార వ్యవహారాదులు ఆశించిన విధంగా నడుస్తాయి. అవసరాలకి ధనం సర్దుబాటు అవుతుంది. బంధువర్గం వారితో రెండో వారంలో కుటుంబ వ్యవహారమైనటువంటి సమస్యలు ఉంటాయి. వైవాహిక జీవనంలో కూడా కొద్దిపాటి మనస్పర్ధలు. రాజకీయ నాయకులకి చక్కగా నూతన పదవులు. ఈ నెల 18, 19, 20 తేదీల్లో వాహనం నడిపేటువంటి విషయంలో జాగ్రత్త అవసరం. చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి ఆస్కారం ఉంది. 24వ తేదీ తదుపరి పాత బాకీలు వసూలవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఇంకా మే 2019 ఈ నెలలో ఒక వివాదం ఏర్పడడం వల్ల మానసిక వ్యాకులత చెందడానికి అవకాశం ఉంది. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈ నెలలో మూడో వారం బాగుంటుంది. వ్యాపార వ్యవహారాదుల్లో విజయం ఏర్పడుతుంది. నూతన ఆదాయ మార్గం లభిస్తాయి. ఉద్యోగ జీవనాల్లో స్థానచలనం, ఆశిస్తున్నటువంటి వారికి కోరుకున్న స్థానచలనం కలుగుతుంది. సంఘంలో విశేషమైనటువంటి గౌరవం ఏర్పడుతుంది. సన్మానాలు పొందుతారు. ఇంకా జూన్ 2019 తులారాశి. ఈ మాసంలో జీవిత భాగస్వామికి అనారోగ్య సమస్య లేదా ఒక చిన్న శస్త్రచికిత్స జరిగే అవకాశం ఉంది. ఉద్యోగ జీవనంలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. జీవిత అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు పూర్తవుతాయి. సంతానానికి సంతోషాన్ని కలగజేస్తారు. మీరు దిగువ స్థాయి వ్యక్తుల వలన మీరు ఉపకారం పొందుతారు. చివరి వారంలో అనగా 22వ తేదీ తదుపరి వైవాహిక సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కోర్టును ఆశ్రయించి దంపతులకి పరిష్కారం లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు లాభిస్తాయి. ఈ నెలలో 5, 6, 8, 19, 29 తేదీలు అంత మీకు అనుకూలమైనటువంటివి కావు. ఇంకా జూలై ఈ నెలలో ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. తులారాశి చెందిన స్త్రీలకు ఉదర సంబంధమైన పొట్ట సంబంధమైనటువంటి సమస్యల వలన చికాకులు, ఉద్యోగ వ్యాపారాదుల్లో సామాన్యం, ఇతరులపై భారం వేసి నూతన పనులు ప్రారంభించడం మంచిది కాదు. నూతన బంధువర్గం ఏర్పడుతుంది. ఆశయ సాధన ఏర్పడుతుంది. 11 నుండి 20 తేదీల మధ్య తలపెట్టిన పనులు ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి నూతన జీవన మార్గాలు ప్రారంభమవుతాయి. గృహ వాతావరణం మరియు పనిచేయ కార్యాలయాల్లో ఆనందకరమైనటువంటి పరిస్థితులు కలిగి ఉంటారు. కుటుంబంలో అభిప్రాయ భేదాలు తొలగిపోతాయి. ఆగస్ట్ 2019 తులారాశి. ఈ మాసంలో గృహ అవసరాలకు శుభకార్యాలకి సంబంధించినటువంటి డబ్బు ఖర్చు అవుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. విద్యార్థులకు వీసా సంబంధిత విషయాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వ్యాపారాదులకు సామాన్యంగా ఉంటుంది. సోదరవర్గం వారికి మంచిది కాదు. ఇంట్లో సౌకర్యాలు లగ్జరీ పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త.
నిరుద్యోగులు ఉద్యోగాన్వేషణ ముగుస్తుంది. ఈ నెలలో 7, 10, 14, 25 తేదీల్లో మంచి అవకాశం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఏర్పడుతుంది. ఇంకా సెప్టెంబర్ 2019 తులారాశి. తులారాశి వారికి ఈ మాసంలో అకాల భోజనం వల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ నెలలో తలపెట్టినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ముఖ్యంగా నిరుద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి ఉద్యోగస్తులకి ప్రయత్నాలు లాభిస్తాయి. ధనాదాయం ఆశించినంతగా ఉంటుంది. స్వాతి నక్షత్ర జాతకులకు చక్కగా ధనలాభం ఉంది. ఉద్యోగ జీవనంలో మార్పులు శుభప్రదంగా ఉంటాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలతో లక్ష్యాలను పూర్తి చేయగలుగుతారు. మీకు ప్రయాణాలు అంతగా ఫలించవు. మాసాంతానికి నెల చివరికి పరిస్థితులు అనుకూలంగా ఉండడం వల్ల చక్కటి మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఇంకా అక్టోబర్ 2019 ఈ మాసంలో కుటుంబ మిత్రులతో విహారయాత్రలు, సంపూర్ణ ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. ఆనందోత్సవాలతో కాలాన్నంతా గడుపుతారు. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. ఇతరుల పట్ల ఉన్న అనుమానాలు, అపోహలు తొలగిపోతాయి. నూతన పరిచయాలు మీకు అభివృద్ధిని కలగజేస్తాయి. యువ దంపతులకు సంతాన సిద్ధి వలన అమిత ఆనందం కలుగుతుంది. ఈ నెలలో 22, 29 తేదీ మధ్యకాలాన ఉద్యోగ జీవనంలో నూతన ప్రగతిని కానీ ప్రమోషన్ కానీ పొందుతారు. ఇంకా నవంబర్ 2019 ఈ మాసం విదేశీ ఉద్యోగ లేదా నివాస ప్రయత్నాలు చేసేవారికి కలిసి వస్తాయి. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. కుటుంబంలో అనుకోని ఖర్చుల వల్ల కొద్దిగా ఇబ్బంది పడతారు. సమాజంలో పెద్దలతో, మిత్రులతో, ఉన్నత అధికారులతో అనుబంధం పెరుగుతుంది. సమయానికి పనులు పూర్తి చేసుకుని చక్కగా రాణించగలుగుతారు. రెండవ వారంలో చిన్నపిల్లలకు ఆరోగ్యపరమైనటువంటి చికాకులు ఉంటాయి. కుటుంబ వ్యక్తుల పట్ల శ్రద్ధ చూపించాలి. వ్యాపారంగంలో వారికి ప్రారంభంలో ఆశించినంత కాలంలో ఆదాయం ఉండదు. మాసాంతానికి మాత్రం ఆదాయం వృద్ధి చెందుతుంది. ఈ నెలలో 8, 13, 15, 22 తేదీలు అంత అనుకూలమైనవి కావు. ఇంకా డిసెంబర్ 2019 తులారాశి. ఈ మాసంలో చక్కటి ధనాదాయం ప్రాప్తిస్తుంది. ఉద్యోగ జీవనంలో ప్రమోషన్స్ వస్తాయి. నూతన ఇళ్ళు లేదా స్థలాలు కొనుగోలు చేసేటువంటి వాళ్ళ ప్రయత్నాలు లాభిస్తాయి. వ్యాపారస్తులకి గతకాలంగా ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. ప్రయాణాలు ఫలవంతం అవుతాయి. తెగిపోయిన సంబంధాలు మళ్ళీ కలిసి చక్కగా ఉంటారు. అలాగే నూతన ప్రతిపాదనలు చేయడానికి కావలసినటువంటి కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ధనప్రాప్తి ఏర్పడుతుంది. సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు మాత్రం ఈ నెల అసంతృప్తిగా ఉంటుంది. ఇంకా జనవరి 2020 తులారాశి. ఈ మాసంలో విరివిగా ప్రయాణాలు చేస్తారు. కార్య ఒత్తిడి వల్ల, ప్రయాణాల వల్ల కొద్దిగా శ్రమ, మానసిక అలసట ఉంటుంది. అలాగే ఇతరుల ఆదరణ, ఆప్యాయతని పొందుతారు. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. మీ ప్రతిభకు తగ్గినటువంటి గుర్తింపు లభిస్తుంది. వ్యక్తిగత జీవనంలో కొద్దిపాటి అసంతృప్తి ఉంటుంది. మిత్రులకు సంబంధించిన ఒక సమస్య, ఒక జోక్యం వల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది. కుటుంబంలో బంధువర్గ సమీకరణలు ఉంటాయి. చివరి వారంలో అనగా 24, 26, 27, 28 తేదీల్లో ఉద్యోగాల్లో వాటిల్లో విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా ఫిబ్రవరి 20, 20, 2020 ఈ మాసం వివాహం కాని వాళ్ళకి చక్కటి వైవాహిక సంబంధాలు కుదురుతాయి. ధనాదాయం కూడా బాగుంటుంది. తలచిన పనులన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు లాభిస్తాయి. ఈ మాసంలో విశాఖ నక్షత్ర జాతకులకు అప్రయత్నంగా ధనలాభాలు ఏర్పడే సూచన ఉంది. సెక్యులేషన్స్ లాభిస్తాయి. ఇంకా మార్చి 20, 20, 2020 ఈ మాసంలో ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యపరంగా ప్రతికూల ఫలితాలు మాత్రం పొందుతారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. సంతాన సంబంధ విషయాలు మీకు బాధ కలిగిస్తాయి. సంతాన ఆరోగ్యం ఆందోళన కలిగించడానికి అవకాశం ఉంది. ధనాదాయం బాగుంటుంది. రెండో వారంలో కుటుంబ పరిస్థితులు గతి తప్పుతాయి కాబట్టి జాగ్రత్త. ఉద్యోగ జీవనంలో తోటి ఉద్యోగులతో జాగ్రత్త అవసరం. నూతన రుణాలకి అప్పులు చేయడానికి ఈ నెలలో ప్రయత్నించకుండా ఉండడమే మంచిది. ఇంకా మూడో వారం ఉద్యోగ మార్పులకు, ఇంటర్వ్యూలకు అనుకూలమైనటువంటి కాలం. మొత్తం మీద చూసుకున్నట్టయితే తులారాశి వారికి కూడా ఈ సంవత్సరం భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని కలగజేయాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే pavan vedula Astrology ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. pavan vedula Astrology ఛానల్ని ప్రోత్సహించండి. సర్వే జన సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.